నమస్కారం, నా పేరు Sriram Sharma. Delhi High Court acting chief justice Manmohan, justice Manmeet Pritam Singh Arora Delhi రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చారు. ఇట్లా ప్రైవేట్ ల్యాబొరేటరీస్ నడవకుండా చూడండి, అయినా కూడా మేము ఆదేశాలు ఇచ్చినా కూడా మా ఆదేశాలను పక్కన పెట్టారు, మిమ్మల్ని జైలుకు పంపించాల్సి వస్తుంది ఒకవేళ మా ఆదేశాలను మీరు అమలు పరచకపోతే అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చారు. కాబట్టి ఇట్లా ప్రైవేట్ ల్యాబొరేటరీస్ నడపకుండా చూసే బాధ్యత ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వానికి. మేము గతంలో ఆదేశాలు ఇచ్చినా కూడా మా ఆదేశాలను కేర్ చేయలేదు, ఇంకా నడిపిస్తూనే ఉన్నారు. ఇంకా సీరియస్గా ఫైనల్ వార్నింగ్ ఇస్తున్నాము, తక్షణము ఇటువంటి ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్ నడవకుండా నడపకుండా వెంటనే ఇది క్లోజ్ చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. లేకపోతే చాలా అంటే చాలా సీరియస్గా ఉంటుంది, మిమ్మల్ని మేము క్రమశిక్షణ చర్యలతో కంటెంప్ట్ ఆఫ్ కోర్టును అనుసరించి చర్యలు తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి ఇట్లా ఒక వ్యక్తి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేస్తే ఈ విధమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఆదేశాల ద్వారా మనకు తెలిసేదేంటి? ఢిల్లీలోని ఎవరైనా సరే అనాథరైజ్డ్ లైసెన్స్ లేకుండా పాథలాజికల్ ల్యాబొరేటరీస్ నడపడానికి వీల్లేదు, ఇట్లా నడిపితే మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది అని హైకోర్టు ఢిల్లీ వార్నింగ్ ఇచ్చింది. Thank you.